హలో అందరికీ, చికెన్ dum biryani సింపుల్గా ఈజీగా అయ్యేటట్టుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ 3 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నాను నేను గంజులో. అంటే కిలోన్నర చికెన్కి 3 టేబుల్ స్పూన్ల కారం. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. నాన్ వెజ్కి ఎప్పుడైనా అల్లం క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకునేటప్పుడు. తర్వాత రెండు నిమ్మకాయలు పిండుకున్నాను నేను ఇందులోనే. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను, పుదీనా కొత్తిమీర వేసుకున్నాను, గరం మసాలా వేసుకున్నాను. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి, పసుపు. తర్వాత పావు కిలో పెరుగు వేసుకున్నాను, 250 గ్రామ్స్ పెరుగు. నూనె, పల్లి నూనె వేసుకున్నాను. నూనె కొంచెం తక్కువగా వేసుకున్నాను నేను. తర్వాత ఈ మసాలాన్ని కలిసేట్టుగా కలుపుకోవాలి మంచిగా. ఈ విధంగా కలుపుకోవాలి మంచిగా కలిసేట్టుగా. ఈ విధంగా కలుపుకున్నాక 1.5 కిలోల చికెను వేసుకున్నాను. బిర్యానీకి ఎప్పుడైనా చికెన్ పీసెస్ కొద్దిగా పెద్దగా ఉండాలి, చిన్నగా ఉండొద్దు. పెద్దగా ఉంటే మంచిగా ఉంటుంది టేస్ట్. ఈ సైజులో కట్ చేసి వేసుకోవాలి చికెన్ ముక్కల్ని. 1.5 కేజీల చికెన్ వేసుకొని కలుపుకోవాలి మసాలా అంతా చికెన్కి పట్టే విధంగా. ఈ విధంగా కలిపి ఈ విధంగా కలుపుకోవాలి మంచిగా. కలుపుకొని స్టవ్ చిన్న పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఈ విధంగా ఉడికించుకోవాలి. మరో పక్క ఇంకో గంజు తీసుకొని అందులో సరిపడా నీళ్లు పోసుకొని అందులో అన్ని మసాలా దినుసులు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి, ఉప్పు చూసుకొని వేసుకోండి. అందులో కొంచెం ఇందులో కొంచెం వేసుకోవాలి. తర్వాత పల్లి నూనె వేసుకున్నాను. కొంచెం నూనె వేయడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను.
తర్వాత పుదీనా, కొత్తిమీర ఇందులో కొంచెం వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్నాను. ఇందులో ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇందులో అక్కడ మ్యారినేషన్లో 2 నిమ్మకాయలు పిండుకున్నాను. ఇందులో ఎసర్లో ఒక నిమ్మకాయ. ఈ విధంగా చికెన్ ఉడుకుతుంటే మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. చికెన్ని కలుపుకొని ఇటువైపు ఎసరు వచ్చింది, నీళ్ళు కాగాయి. ఎసరు వచ్చాక 15 నుండి 20 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది బియ్యాన్ని. బాస్మతి రైస్ని ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందులో ఎసరు వచ్చాక అందులో ఈ నానిన బియ్యాన్ని వేయాలి. 15 నుండి 20 నిమిషాలు నానితే సరిపోతుంది బియ్యం. బాస్మతి రైస్ వేసుకొని ఒక 70% ఉడికించుకుంటే సరిపోతుంది అన్నాన్ని. ఇందులో ఎసర్లో ఈ విధంగా ఉడికితే సరిపోతుంది 70%. మరీ ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో ఉండి వడగట్టాలి. అన్నం 70% ఉడికాక అన్నాన్ని వడగట్టుకొని ఈ ఉడికే చికెన్లో లేయర్ లేయర్గా వేసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా లేయర్ లేయర్గా వేసుకోవాలి అన్నాన్ని వడగట్టుకొని. తర్వాత ఆల్రెడీ చికెన్ ఇక్కడ సగం ఉడికింది కాబట్టి 15 నుండి 20 నిమిషాలు దమ్ పెడితే సరిపోతుంది. ఇట్లా లేయర్గా వేసుకొని అన్నాన్ని ఒక 20 నిమిషాల నుండి 15 నుండి 20 నిమిషాలు దమ్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా Biryani మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా చికెన్ dum biryani పొడి పొడిగా తయారైపోయింది. ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. అంతే, ఎంతో ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా ట్రై చేయండి.